లవ్ అయితే అలా ఉంటదనమాట.
హ్మ్.
మీరంటే ఇప్పుడు స్టడీస్ చదువుకునేటప్పుడు మనం ఒకటి అనుకుంటాం.
హ్మ్.
సో, ఇది అవ్వాలి, ఇలా చదవాలని. పేరెంట్స్ అవ్వచ్చు, మనం అవ్వచ్చు.
అవునవును.
మీరేమనుకున్నారు?
నేను చిన్నప్పుడైతే నేను బయోటెక్నాలజీ చదువుదాం అనుకున్నా.
హ్మ్.
ఏదేదో చేసేద్దామని. కానీ లాస్ట్‌కి end up studying fashion designing.
ఏదేదో ఏదేదో కోసేద్దాం, ఏదేదో చేసేద్దాం అనుకోరు.
హ్మ్. <chuckles> అవును. సో, మా మమ్మీకైతే నేను డాక్టర్ చదవాలని ఉండింది.
హ్మ్.
చాలా ఫోర్స్ కూడా చేశారు ఇంట్లో.
మరెందుకు ట్రై చేయలే?
హ్మ్. నాకు ఇంట్రెస్ట్ లేదు. మనం ఎవరు చదువుతారు?
ఎంత క్యూట్‌గా అంటున్నా తెలుసా? హ్మ్. నాకు ఇంట్రెస్ట్ మేమే ఒప్పుకోవాల్సొస్తుంది.
<laughs>
ఇంకా పేరెంట్స్ ఒప్పుకోరా చెప్పు?
అలా కాదు. అంటే ఏమో మనకు బేసికల్ ఫస్ట్ నుంచి చదువుకోవడం అంటే
హ్మ్.
బద్ధకం.
బ
ఇంకేం చేస్తాం? సరే ఫ్యాషన్ డిజైనింగే కదా! అట్లా అట్లా చదివేద్దాం అనుకున్నా. కానీ ఫ్యాషన్ డిజైనింగ్ ఎంత టఫో నాకు జాయిన్ అయ్యాకే అర్థమైంది. అక్కడుండే మ్యాథ్స్ అసలు మన బీటెక్‌లో కూడా ఉండదు.
అవునా?
ఘోరం.
అదే బెటర్ అనిపించింది కదా!
చాలా ఎందుకు చేయలేదురా అని ఎన్నో సార్లు అనుకున్నా.
హ్మ్.
Fashion designing is like very tough.
So, అయితే పేరెంట్స్‌లో చూసుకుంటే మీకు మమ్మీ గారు ఎక్కువ సపోర్టా? డ్యాడీ గారా?
అయ్యో! నాకు ఇద్దరు ఫుల్ సపోర్టివ్ అసల. వాళ్ళిద్దరు నా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్తా తెలుసా?
హ్మ్.
లైక్ చాలా క్లోజ్ నాకు మా పేరెంట్స్.
హ్మ్.
ఇంకా మమ్మీ నేనైతే ఇంకా ఫుల్ ఇంకా బెస్టీసే.
ఓకే.
హ్మ్.
సో, అంటే ఇప్పుడు లవ్ మ్యారేజ్ అనే మమ్మీ నువ్వు మమ్మీకి పేరెంట్స్ తీసుకెళ్లారనుకో యాక్సెప్ట్ చేస్తారా?
ఆ! ఆబ్వియస్‌లీ చేస్తారు. అసలు డైలీ వాళ్ళే నన్ను గోల చేస్తున్నారు. నువ్వు ఎవరిని లవ్ చేసి పెళ్లి చేసుకోవా అని.
ఆ! ఈవినింగ్ ఎళ్లి కలుద్దాం.
అబ్బా! <laughs> నేను ఎక్కడన్నా ఊరికే మా డ్యాడీ అడుగుతా ఉంటారు.
హ్మ్.
ఎక్కడికి వెళ్తున్నావు అంటే బాయ్ ఫ్రెండ్‌తో డేట్ అంటే నీకు అంత సీన్ ఉంటే మేము ఇట్లా ఉండంలే అని ఇట్లా అట్లా ట్రోల్ చేస్తున్నారు నన్ను ఇంట్లో ఏం చేయాలి?
ఆ! సో, అంతేనండి. ఎవరైనా ఒప్పుకొని క్లోజ్‌గా ఉన్నోళ్ళకే దొరకరు.
అవును. ఆ! అదే ఫ్రీడమ్ ఇచ్చే వాళ్ళకి ఏమీ ఉండదు లైఫ్‌లో.
ఆ!
పాపం ఫ్రీడమ్ ఇవ్వని పేరెంట్స్ కొన్ని పిల్లలు ఎగ్జాక్ట్‌లీ.
నిజమే. ఫ్రీడమ్ ఒకటే ఉంటది. సూపర్. సో, అంటే ఇప్పుడు యాక్టర్‌గా ఒకవేళ ఎళ్ళాల్సి ఛాన్సొస్తే <tsk> అంటే హీరోయిన్ ఇలా మనం అనుకోకుండా జనరల్‌గా ఎలాంటి క్యారెక్టర్ అయితే బెస్ట్ అని మీరు అనుకుంటారు?
హ్మ్. ఆ! సీతారామంలో మన సీత క్యారెక్టర్ లాగా అలాంటి the best.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదా!
రి రియల్ లైఫ్‌లో మీరు సీతా? శూర్పణఖ?
రాధా.
అది రాదులే.
<laughs>
సో, ఎక్కడికెళ్ళినా రాధ ఆ కృష్ణుడి దగ్గరికొచ్చి ఆగిపోతున్నావు.
అంతే.
అంటే కృష్ణుడంటే కృష్ణుడిని లవ్ చేస్తారా? ఆ కలర్ ఉన్నోళ్ళు ఎవరైనా పర్లేదా?
అబ్బా! <laughs> నేను అందుకే చెప్తున్నా. కొంతమంది నాకు డీఎం చేస్తారు. నేనే నీ కృష్ణుడిని అనుకో.
హ్మ్.
అసలు కృష్ణుడిని అనుకోవడం ఏంటి? నేను లవ్ చేసేది ఓన్లీ కృష్ణుడిని. కృష్ణుడిలా ఉండేవాడు కూడా నాకు వద్దు. నాకు కృష్ణుడే కావాలి.
మరి మ్యాట్రిమోనియల్ ఎందుకు పెట్టారు? దొరుకుతారు కృష్ణుడు.
నిజంగా కృష్ణుడు రావాలంటే కొన్ని యుగాలు, జన్మలు వెయిట్ చేయాలి. తపస్సు చేయాలి.
ఏదో జన్మలో పదహారు వేల మంది గోపికలన్నారు కదా!
ఆ!
అందులో నువ్వు ఒకదానివై ఉంటావు.
నో. నో. నేనే రాధ. <laughs>
కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు.
నో.
సో, పోనీ ఆ గోపికల్లో కూడా లేవు. డైరెక్ట్ రాధే.
అంతే.
అంతే తగ్గేదేలే.
అంతే.
<chuckles> సరే. సరే.
హ్మ్.
ఇంకా insta వరకు వచ్చేస్తే <clears throat> అంటే insta ఎంత గుడ్డో అంత బ్యాడ్ గూడా ఉన్నారనమాట.
హ్మ్. యాహ్!
సో, అంటే మీ వరకు చూసిన బ్యాడ్ ఏ అంటే ఏం చెప్తారు?
అసలు యాక్చువల్లీ ఒక టైంలో నాకు నేను నా వీడియోస్ ఒక కొంచెం బానే రీచ్ ఎళ్ళాయి టూ థౌసండ్ ట్వంటీ టూలో.
హ్మ్.
కానీ ఎప్పుడైతే రీచ్ ఎళ్ళాయో నావి మొత్తం నా ఫోటోస్‌తో ఎవరెవరో ఏవేవో ఆహ్, ఫేక్‌వి క్రియేట్ చేసేసి ఫేస్‌బుక్‌లో సర్వీస్ అవైలబుల్ ఇలాంటివి ఏవేవో చేశారు.
హ్మ్. ఓకే.
నా ఆహ్, సో, ఇంక నేను అప్పుడు ఏం చేశాను, నా పిక్స్ అన్ని డిలీట్ చేసేసి నా అకౌంట్ ప్రైవేట్ చేసేసాను.
అబ్బా!
ఆల్‌మోస్ట్ ఒక సిక్స్, సెవెన్ మంత్స్ నా రీచ్ అంతా పోయింది.
హ్మ్.
ఆహ్, సో, వాళ్ళని నేను తెలివిగా ఏం చేశానంటే నేను ఒక ఫేక్ అకౌంట్ నుంచి వాళ్ళకి మెసేజ్ చేశాను.
హ్మ్.
I want to book అని, మీ బ్యాంక్ డీటెయిల్స్ పెట్టండి అంటే వాడు పెట్టాడు.
హ్మ్.
ఆహ్, సో, నేనేం చేశాను, ఆహ్, నాకు బ్యాంక్‌లో ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళ డీ వాడి డీటెయిల్స్ తీసుకొని కాల్ చేసి నేను వార్నింగ్ ఇచ్చాను. అది రికార్డ్ అయ్యి ఉంటే బాగుండేది తెలుసా?
ఆ!
లిటరల్లీ వాడు insta కాదు కదా! వాడు అన్ని నన్ను అక్కని కాలు పట్టుకుంటా ఇంకా నన్ను వదిలేయ్ అన్నట్టు ఆ రేంజ్‌లో టార్చర్ చేశా.
హ్మ్.
సో, నేను గర్ల్స్‌కి చెప్పేదేంటంటే వాళ్ళ దృష్టిలోకి ఇలాంటివి వస్తే అలా ఊరికే వదిలేయొద్దు. మనం ఒక స్టెప్ తీసుకొని వాళ్ళని
అవును.
చేస్తేనే ఇలాంటివి ఆగుతాయి.
హ్మ్. అండ్ గర్ల్స్ గురించి అన్నారు కాబట్టి ఈ మధ్య కాలంలో హైదరాబాద్‌లో కొంతమంది గర్ల్స్ అంటే నాకు తెలిసిన అప్‌డేట్ వచ్చి ఒక యాప్‌లో మనీ తీసుకుంటారని తెలిసింది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఆహ్, ఆ మనీ ఆహ్, ఆన్ టైమ్‌లో కట్టకపోయినా వాళ్ళిచ్చే ఇంట్రెస్ట్ కట్టకపోయినా సో ఆ!
లోన్స్. ఆ!
లోన్స్. ఆ ఫోటోస్ మాఫీ చేస్తూ <smacks lips> వాళ్ళ కాంటాక్ట్‌లో పంపిస్తానని తెలిసింది.
ఆ! ఓకే.
అలాంటిదేమన్నా మీకు తెలుసా?
నాకు తెలీదు కానీ ఇలా మాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఆహ్, వాళ్ళకైతే ఒకటి ఇలా జరిగింది.
హ్మ్.
ఆహ్, అ అతను అబ్బాయి అన్నమాట. ఇలానే లోన్స్ తీసుకున్నారు. కానీ మార్ఫ్ ఇవేం చేయలేదు. కానీ వాళ్ళు అతని దగ్గర ఉన్న కాంటాక్ట్స్ అందరికి ఇతను చీట్, ఇతను చీట్ అని చెప్పారన్నమాట.
హ్మ్.
సో, అది ఇక్కడ అమ్మాయి లేదా, అబ్బాయి లేదా. అసలు అలాంటి లోన్ యాప్స్‌లో లోన్స్ తీసుకోవడమే ఒక పెద్ద హెడేక్ నిజం చెప్తున్నాను.
హ్మ్. తప్పు. అవును. అవును.
అలాంటివైతే చేయొద్దు ఎవరు.
హ్మ్. అంటే కొంతమందేంటంటే <smacks lips> some అప్పుడు టైంకి ఈఎంఐ ఈఎంఐ కట్టకపోవడం అవ్వచ్చు. పేరెంట్స్‌కి ఏదైనా సమ్ ఎక్స్ కొంతమంది తీసుకుంటారు.
ఇప్పటికి తీసుకుంటారు. ఉన్నారు అలాంటి వాళ్ళు తీసుకుని.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి మనీ ఊరికే వస్తున్నాయి ఇమ్మీడియేట్‌గా.
ఆ!
వాళ్ళు ప్రెజెంట్ సిట్యుయేషన్ గురించి ఆలోచిస్తున్నారు గానీ ఫ్యూచర్ కాంప్లికేషన్స్ గురించి ఆలోచించట్లేదు.
ఇమ్మీడియేట్‌లీ. అవును.
అలా ఆలోచిస్తే యాహ్!
ఉండదు.
మరి అంతే కదా!
సో, ఇంకోటేంటంటే ఈ మధ్యకాలం న్యూస్ బాగా ఎక్కువగా ఎక్కడ చూసినా హైదరాబాద్‌లో ఆహ్, ఓయోలో the best top one most Hyderabad ఉందంటారు.
ఓకే. నాకు ఐడియా లేదు.
ఆహ్, అంటే వినలేదా అలాంటి ఇది?
నేను
అదిగో మనం ఓన్లీ ఇక్కడ వరకే ఫ్యామిలీ వరకు ఉండిపోయి కానీ ఎక్కువగా అలాంటిది వచ్చిందనమాట.
అవును. ఓకే.
సో, అంటే అది ఎక్కువగా లవర్స్ ఎక్కువ అవ్వడం వల్లే. సో, ఈ లవర్స్ గూడా ఎలా ఉన్నారంటే ఇప్పుడు కొంతమంది లవ్ అంటే ఇంతకుముందు మ్యారేజు సమ్ ఎక్స్ అని అక్కడి వరకు ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ అవసరాల కోసం అంటూ ఉన్నారనమాట.
Yeah! That's what I am telling.
నీ లైఫ్‌లో నువ్వు చాలా మందిని చూసుంటావు.
హ్మ్.
అప్పటి లవ్ స్టోరీకి ఇప్పటికి ఏమైనా డిఫరెంట్ నీకనిపించిందా?
మనకు లవ్ గురించి పెద్ద ఐడియా లేదు ఇలాంటివైతే. ఎ ఇస్ నేను అదే చెప్తున్నాను కదా!
హ్మ్.
ఇప్పుడు లవ్ అనేది లేదు. It's only lust.
హ్మ్.
There is no love.
హ్మ్.
ఆ లస్ట్ కోసం లవ్ అనే నేమ్ యూజ్ చేసుకుంటున్నారు ఎవ్రీవన్.
హ్మ్.
అంత ట్రూ లవర్స్ ఎవరున్నారు చెప్పండి?
అవును.
ఆ!
అవును.
కృష్ణుడి కోసం రాధ ఎంత వెయిట్ చేసింది.
హ్మ్.
ఆ!
మళ్ళీ ఇక్కడికే వచ్చావా?
కృష్ణుడు ఇప్పటికీ వెయిట్ చేస్తానే ఉన్నాడు.
మళ్ళీ ఇక్కడికే వచ్చావా?
అంతే.
నా పేరు రాజేష్ నుండి కృష్ణ అని మార్చేసుకుంటా. బెటరు. సో, ఎక్కడ తిరిగినా అక్కడికే వస్తున్నావు. ఎందుకు అంత అంటే కృష్ణుడు అంటే అంత పిచ్చి?
I don't know. అసలు ఒకరోజు సడెన్‌గా నాకు అప్పట్లో ఏమంత పిచ్చి ఉండేది కాదు.
హ్మ్.
ఒకరోజు సడెన్‌గా నాకు కృష్ణుడు నా కల్లోకొచ్చి ఇట్లా నాకు ముద్దు పెట్టాడు. ఇంక అప్పటి నుంచి ఇంకా కృష్ణుడు అంటే నాకు పిచ్చి స్టార్ట్ అయిపోయింది.
లెఫ్టా? రైటా? లెఫ్టా? రైటా?
ఆ! ఇటు ఇక్కడ.
<chuckles> ఓకే. అప్పటి నుండి
సో, అప్పటి నుంచి నేను కృష్ణుడి గురించి తెలుసుకోవడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
అలా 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 నాకు కొన్ని కొన్ని మరి అందరూ చదివే అంత కాదు.
చదివారా? హ్మ్. డీప్‌గా అయితే ఎళ్ళలేదు.
అంతే. కొన్ని కొన్ని తెలుసు. అలా అంతే.
హ్మ్. సో, ఏం తెలుసుకున్నారు?
అమ్మో! ఇప్పుడు చెప్పాలంటే అసలు టైం సరిపోదు.
అంటే చాలా మంది అంటారు కదా! చిలిపి కృష్ణుడు, వెన్న దొంగ అంటారు.
ఆ!
మరి మీకు తెలిసిన కృష్ణుడు ఏ టైప్ అని?
నాకు తెలిసిన కృష్ణుడు బంగారం అంతే.
అంతే.
హ్మ్. <chuckles> అంతే.
దానికి మాటలు లేవు.
He is the most eligible bachelor. అది ఎవ్వరికీ అర్థం కాదు.
అవునా?
యెస్.
ఓకే. అంటే అంతమంది అనుకునేసరికి మేము ఇంకా ఏదో అనుకుంటాం.
ఛీ! No no. He is the most eligible bachelor.
హ్మ్.
Love ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.